Hi friends, welcome back to my channel SwarnaMukhi Vlogs. ఈ రోజు మీరందరూ వినబోయే పాట దీన దయ పరిపూర్ణ కటాక్షి, లలిత అమ్మవారి పాట. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పాట వినే ముందు లైక్ చేయండి.
దీన దయా పరిపూర్ణ కటాక్షి కంచి కామాక్షి నమో నమో. సర్వమంత్రాత్మికే సర్వయంత్రాత్మికే సర్వతంత్రాత్మికే నమో నమో. దీన దయా పరిపూర్ణ కటాక్షి కంచి కామాక్షి నమో నమో. సర్వమంత్రాత్మికే సర్వయంత్రాత్మికే సర్వతంత్రాత్మికే నమో నమో. మాతంగ కన్యా మధుర మీనాక్షి పాండ్యరాజపుత్రి నమో నమో. మాతంగ కన్యా మధుర మీనాక్షి పాండ్యరాజపుత్రి నమో నమో. సంతత హృదయే సోమశేఖరి త్రిభువన జననీ మనోన్మణి. సంతత హృదయే సోమశేఖరి త్రిభువన జననీ మనోన్మణి. క్షీరాబ్ది తనయ శ్రీచక్ర నిలయ శ్రీచక్రధారిణి నమో నమో. క్షీరాబ్ది తనయ శ్రీచక్ర నిలయ శ్రీచక్రధారిణి నమో నమో. సర్వయోగానంద సర్వభోగానంద సర్వజీవానంద నమో నమో. సర్వయోగానంద సర్వభోగానంద సర్వజీవానంద నమో నమో. మంగళ రూపిణి మహాలక్ష్మీదేవి మధుసూదన ప్రియ నమో నమో. మంగళ రూపిణి మహాలక్ష్మీదేవి మధుసూదన ప్రియ నమో నమో. అంగనంగలన పొంగులు జూపెడి రంగ మనోహరి నమో నమో. అంగనంగలన పొంగులు జూపెడి రంగ మనోహరి నమో నమో. గరుడు వాహన గజలక్ష్మీదేవి జ్ఞాన వికాసిని నమో నమో. గరుడ వాహన గజలక్ష్మీదేవి జ్ఞాన వికాసిని నమో నమో. సర్వమంగళ సరసిజలోచని శాంతి ప్రదాయిని నమో నమో. సర్వమంగళ సరసిజలోచని శాంతి ప్రదాయిని నమో నమో. పరిపాలింపవే పరమ పావని పంకజలోచని నమో నమో. పరిపాలింపవే పరమ పావని పంకజలోచని నమో నమో.
బ్రహ్మాది ఋషులెల్ల నమ్మి కొలిచిన అమ్మ సరస్వతి నమో నమో. బ్రహ్మాది ఋషులెల్ల నమ్మి కొలిసిన అమ్మ సరస్వతి నమో నమో. హంసవాహని హింసలేని సుర వంశోధారిణి నమో నమో. హంసవాహని హింసలేని సుర వంశోధారిణి నమో నమో. సకల లోకముల తరింపజేసి సామగానమయి నమో నమో. సకల లోకములు తరింపజేసెడు సామగానమయి నమో నమో. దీన దయా పరిపూర్ణ కటాక్షి కంచి కామాక్షి నమో నమో. సర్వమంత్రాత్మికే సర్వయంత్రాత్మికే సర్వతంత్రాత్మికే నమో నమో. దీన దయా పరిపూర్ణ కటాక్షి కంచి కామాక్షి నమో నమో. సర్వమంత్రాత్మికే సర్వయంత్రాత్మికే సర్వతంత్రాత్మికే నమో నమో.